ప్రభు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజలాడ్. అందరు ఎలా ఉన్నారు? దేవుని నామాన బాగున్నారని కోరుకుంటున్నాము. ఈ దినము దేవుడి వాక్యం అపొస్తలుల కార్యములు మూడవ అధ్యాయము కొన్ని మాటల్ని జ్ఞాపకం చేసుకుందాం. పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన యొక్క మనుషుడు మోసుకొని పోవచుండెను. వాడు దేవాలయమునకు వెళ్ళుచు వానిని భిక్షమడుటకు కొందరు ప్రతిభ ప్రతిదినము వానిని శృంగారమున దేవాలయము ద్వారమునొద్ద ఉంచుచు వచ్చిరి. పేతురు యోహానును దేవాలయంలో ప్రవేశింపబోనప్పుడు వాడు చూసి భిక్షమడగగా పేతురును యోహాను వారిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారిని అందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారం నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాడి కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములు చీలమండలను బలం పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. హల్లెలూయా. నేను ఇక్కడ స్వస్థత గురించి చెప్పట్లేదు, ప్రార్థన గురించి చెప్పట్లేదు. దేవుడి యందు వారు ఉంచి నమ్మకంగా ఉంచి దేవుడు వాక్యాన్ని బోధించిన దాన్ని బట్టి చెప్తున్నాను. పగలు ఇంచుమించు మూడు గంటలకు ప్రార్థన కాలమున పుట్టుగాడవైన ఆ గ్రుడ్డి వారిని తీసుకెళ్ళి అతన్ని సుందరమ శృంగారమను దేవాలయం ఎదుట వారు కూర్చోబెడుతున్నారు. అందరినీ భిక్షమడుగుతున్నారు. వీరిని కూడా భిక్షమడిగాడు. వీరిని అడిగితే వీరు అన్నారు, మా తట్టు చూడు, మా దగ్గర ఏమీ లేవు, వెండి బంగారాలు ఏమి లేవు, మా దగ్గర ఉన్నది నేను మీకు ఇస్తాం, నజరేయుడైన యేసు నామమున నువ్వు లేచి నడు అన్నారు. లేచి నడుని చేయి పట్టుకున్నారు. వారిలో ఉన్న మహిమ, దేవుడి నామములో ఉన్న శక్తి అతన్ని తాకి అతని శీలమండలు బలం పొందని లేచి నిలిచి నిలిచినట్టుగా చూస్తున్నాం. అదే చూస్తుండగా అతను వెళ్ళాడు, ఆ అతను వెళ్ళాడు, సమాజం చూశారు అతన్ని, ఇతనేనా ఇతనేనా అన్నారు. ఆ ఆ గుడ్డివాడే గుడ్డివాడే అని అనుకున్నారు. ఆ పదకొండవ వచనం, వాడు పేతురును యోహాను పట్టుకొని ఉండగా ప్రజలందరి విషయం ఉంది సొలొమోనును మంటపములో ఉన్న వారి యొద్దకు గుంపుగా పరిగెత్తుకొని వచ్చిరి. పేతురు దీన్ని చూసి ప్రజల్లో ఇట్లనెను, ఇజ్రాయేలులారా, మీరు విని వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు? మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నన్ను నడవమని వీనికి బలం ఇచ్చినట్టుగా మీరెందుకు మా తట్టు తేరి చూచున్నారు? మేమేమి చేయలేం, మేము ఏం చేయలేం, మాకు శక్తి కాదు మా భక్తి కాదని తగ్గించుకున్నారు. ఈ కాలంలో సేవకులైతే నన్నెవరు తప్పుగా అనుకున్నా పర్వాలేదు. ఎర్ర చున్నేసుకున్న సహోదరి రా, తెల్ల బట్టలు వేసుకున్న సహోదరి రా, నువ్వు దుఃఖపడుతున్నావు, నీ పేరు తెలుస్తలేదు రా, నేను గొప్పవాడిని రా అని పిలుస్తారు. కానీ వాళ్ళు ఏమంటున్నారు, వారి దగ్గరికి పరిగెత్తుకొని పైన పట్టుకున్నాక కూడా వీళ్ళందరూ పరిగెత్తుకొని పోతే మమ్మల్ని ఏమి చూడొద్దు, మా శక్తి కాదు మా బలము కాదు, అంటున్నాడు. అని ఇక్కడ మంచి మాటలు చెప్తున్నారు వాళ్ళు. ఏమని? అబ్రాము, ఇస్సాకు, యాకోబు అని వారి దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరచబడి మరచ మహిమపరిచి ఉన్నాడు. మీరు ఆయనను అప్పగించితిరి. పీలాతు ఆయనను విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయనను నిరాకరించితిరి. హల్లెలూయా. అప్పుడు ఇవన్నీ చేసేటి కార్యములు ఎవరు తెలుసా? యేసుక్రీస్తుల వారు. ఆయన గాయములు స్వస్థపరుస్తున్నాయి. ఆయన రక్తం మనల్ని కాపాడుతూ శాపం పాపం నుంచి విడిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ చేసింది ఆయన, ఆయన శక్తి, ఆయన ఆత్మ, మేము కాదు. మీరు ఆ రోజులల్లా ఆ దినంగా మీరు బాధ పెట్టారు. పీలాతు విడిపిస్తాననగా కూడా మీరు నిరాకరించిండ్రు. అప్పుడు మీరు పరిశుద్ధుడును నీతిమంతుడైన వారిని నిరాకరించి నరహంతకుడైన మనుషుని మీకు అనుగ్రహింపమని అడిగితిరి. బరబ్బాను విడిచిపెట్టండి, బరబ్బాను విడిచిపెట్టండి అని నరహంతకుని కోరుకున్నారు. కానీ మీరు నీతిమంతుడైన పరిశుద్ధుని కోరుకోలేరు మీరు అంటున్నాడు. ఆయన ఏమంటున్నాడు ఇక్కడ? మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయనను మృతుల నుండి లేపెను, అందుకు మేము సాక్షులం. హల్లెలూయా. మీరు చంపింది జీవాధిపతిని, జీవంగల దేవుని, సజీవుణ్ణి, మృతులను సైతము లేపగలవానిని, మృత్యువును విరిచిన వారిని, మరణపు ములును విరిచిన వారిని మీరు చంపింది. అయినా సరే దేవుడు అతన్ని లేపిన దానికి మేమే సాక్ష్యము అని ప్రత్యక్షంగా పేతురు గారు అక్కడ మాట్లాడుతున్నారు. మాట్లాడంటున్నాడు ఏమని? ఆయన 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 నామందలి విశ్వాస మూలంగా ఆయన నామమే మీరు చూచి ఎరిగియున్న వీనిని బలపరచను. హల్లెలూయా. మరొకసారి చదువుకుందాం మాట. ఏమని? ఆయన నామందలి విశ్వాస మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగియున్న వీరిని బలపరచను. హల్లెలూయా. ఏ ఏ నామమట? ఆయన నామం. ఆయన అందలి విశ్వాస మూలముగా ఆయన నామమే, ఆయన నామమందలి విశ్వాస మూలంగా ఆయన నామమే మీరు చూచి ఎరిగియున్న వీనిని బలపరచను. ఆయన నామం బలపరిచింది. యేసు నామంలో లేచినాడు, యేసు నామంలో అని ముందే చెప్పాడు ఇక్కడ ఆయన. యేసు క్రీస్తు నామంలో నేను మీకు నువ్వు లేచినాడు అన్నాడు పేతురు. అనగానే ఆయన శిలమండలి బలం పొందుకునే ఆ శక్తిని, ఇది మా దగ్గరకు వస్తున్నారు మీరు పేతురు యాహో అది మా దగ్గరకు వస్తున్నారు ఎందుకు మీరు అని వారిని ప్రజలందరినీ ఇజ్రాయేళ్ళ వీరిని చూసి మీరు ఎందుకు వస్తున్నారు అని అందరినీ అని, మా శక్తి మా బలము కాదు, నీతిమంతుని చంపినరు, పీలాతు విడిపిస్తా అంటే కాదన్నారు, నరహంతకుని విడిచిపెట్టమన్నారు. కానీ దేవుడు సజీవుడిగా మృతుడు మృతులలో నుండి సజీవుగా దేవుడిని లేపిన మేము సాక్షులం. ఆ నామమే వీడిని బలపరిచింది. హల్లెలూయా. ఆ నామమే నిన్ను కూడా లేపుతుంది. ఆ నామమే నీ కూడా శక్తిని ఇస్తుంది. ఆ నామమే మృతతుల్యమైన నీ జీవితాన్ని, పలిపోయిన నీ బలిపీఠాన్ని, అంతరించిపోతున్న నీ ఐశ్వర్యాన్ని సమస్తం తిరిగిచ్చాడు ఆయన నామము. ఏ రీతిగా ఉన్నావు దేవుడి దగ్గర? ఏ రీతిగా బ్రతుకుచున్నాం మనం దేవుడి దగ్గర?
పగలు మూడు గంటల సమయంలో దేవాలయంలోకి ఎక్కి వెళ్ళిండ్రు భక్తులు కూడా. మరి నీ ప్రార్థన, మరి నీ జీవితం? సోతం సోతం అయిపోయి నిద్ర వచ్చింది, అయిపోయి సొమ్మసిల్లితివి, నిద్రపోతివి, సోపకు బరైతివి, భూమికి బరైతివి, దేవుడికి భారమైతివి. ఇక ఎప్పుడు జరగాల మన కార్యం యేసునామమున? నీకు ఆయాసమైతే నన్ను మన్నించకు, నన్ను తిట్టుకో, కానీ ప్రార్థన చేయి. వారు ఎక్కి వెళ్ళారు. వారు చెప్తున్నారు ఇక్కడ ఏమని? ఆ వి ఆయన బలపరిచెను, ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి పూర్ణ స్వస్థత కలుగజేశాను. హల్లెలూయా. ఎటువంటి స్వస్థత? కుంటుకుంటూ నడవలేడు ఆయన, కొంచెం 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 పూర్ణమైన స్వస్థత మీ అందరి ఎదుట ఆయన కలగజేసి ఉన్నాడు. కాబట్టి సహోదరులారా, మీరును మీ అధికారులను తెలియక చేసి నాకు తెలియను. ఏమని?